అందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటంటే దసరా, బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అందరికీ శుభాకాంక్షలు. ఇయ్యాలైతే మా ఊర్లో అయితే ఇయ్యాలనే బతుకమ్మ పండుగ జరుగుతుంది. ఇయ్యాలనే అన్నీ. ఇవాళ ఏంటంటే మాకు ఈ విషయం ఏంటంటే, ఈ మనకు మన ఇంటికాడ ఉన్నప్పుడు గునుగు పువ్వు తీసుకురావాలి, తీసుకొచ్చి మనము ఎంతో ఘనంగా చేసే గౌరమ్మని మనము తీసుకొచ్చి అది మంచిగా పెట్టుకునేది. మనం ఏంటంటే ఆ గౌరమ్మ మనకు పోయి బతుకమ్మ పోయిన తర్వాత దసరా చేసుకుంటాం. ఎందుకంటే మన కౌసు నీసు బతుకమ్మకు నచ్చది. మనం తర్వాత చేసుకుంటాం. ఏంటంటే ఏదున్నా దసరా తెల్లారి మనము చికెన్ మటన్ తాగుడు తందన దసరా ఉంటుంది. మంచిగా జంబాకు తెచ్చుకొని ఒక నాటి పూజ చేసి తర్వాత జంబాకు పెట్టుకొని అందరూ అలయ్ బలయ్ తీసుకుంటాం. ఇది మన తెలంగాణ దసరా అండ్ బతుకమ్మ సంబరాలు. మీ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. jadiBhaskar ఫాలో కండి.